Welcome to our channel. ఈరోజు నా టెర్రస్ గార్డెన్లో నేను పెంచుకున్న స్టార్ ఫ్రూట్ ప్లాంట్కి వచ్చిన ఫ్రూట్స్ని మీకు చూపిస్తాను రండి. జస్ట్ 100 రూపీస్ గ్రో బ్యాగ్లో 100 రూపీస్ ఇచ్చి తీసుకొచ్చి పెట్టుకున్న స్టార్ ఫ్రూట్ ప్లాంట్ ఇది. అసలు ఏంటి ఈ ఫ్రూట్స్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి చూద్దాం. మన సైడ్ క్రాప్ వస్తుందో రాదో అని దీంతో నేను డౌట్గా పెట్టాను అనమాట. కానీ నాకు అన్నింటికంటే ఎక్కువ క్రాప్ను ఇచ్చిన ప్లాంట్ ఏదైనా ఉంది అంటే అది స్టార్ ఫ్రూట్ ఒక్కటే అనమాట. సో ఇవి గోల్డెన్ కలర్ వచ్చినప్పుడు మనం ఏవైతే అవి తీసుకున్నామనుకో, ఈ గోల్డెన్ కలర్లో ఉండాలి యాక్చువల్గా. ఈ టైంలో మనం దీన్ని కట్ చేసామనుకోండి చాలా స్వీట్గా ఉంటుంది అనమాట. సో ఇక్కడ చూడండి ఒక్కదానికే ఎన్ని ఉన్నాయో. 2 డేస్ బ్యాక్ యాక్చువల్గా గాలి ఎక్కువగా వచ్చి టెర్రస్ గార్డెన్ పైన మినిమం 20 to 30 fruits మొత్తం రాలిపోయాయి అన్నమాట, మీడియం సైజు. సో ఉన్న వాటితో అయినా ఒక వీడియో తీద్దాము అని చెప్పి చేసి మీ ముందుకు తీసుకొచ్చాను. గ్రో బ్యాగ్స్లో కూడా స్టార్ ఫ్రూట్స్ మనం పెంచుకొని మంచి క్రాప్ తీసుకోవచ్చునని మీ అందరికీ తెలియాలనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో చేశాను. మీరు కూడా మీ గార్డెన్లో స్టార్ట్ చేసుకోండి. మంచి మంచి ఫ్రూట్స్ ప్లాంట్స్ పెంచి మంచి క్రాప్ తీసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే like, share and subscribe. So మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.